సార్ ఒకసారి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని, ఇక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ఈ యొక్క షోరూమ్ కొని ప్రతివాడు ఇసుకపై తన ఇల్లును కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి వరదలు వెల్లువై పారి పెనుగాలులు వీచినప్పుడు ఆ ఇల్లు కూలి నేలమట్టమయ్యెను. దాని పతనము చాలా ఘోరమైనది. అంతట యేసు తన బోధనలు ముగింపగా జనసమూహములో ఆయన బోధనలకు ఆశ్చర్యపడిరి. ఏలైనా వారు ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారం కల
ఈరోజు సత్య ముప్పై ఆరో షోరూమ్ మేము ఏలూరులో ఓపెన్ చేశాము. సో కస్టమర్స్కి ప్రతి ప్రోడక్ట్ మీద ఆఫర్ ఉంది. మేజర్గా ముప్పై వేలు పైన కొన్న ప్రతి ఒక్కరికి ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వబడుతుంది. దాంతోపాటు ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద స్పెషల్ గిఫ్ట్ వాళ్ళకి ఆఫర్ మేము ఇస్తున్నాం. సో ఇలాగే ఇప్పటికీ ముప్పై ఆరు షోరూమ్ అయినాయి. తర్వాత ఇంకా ఫ్యూచర్లో వంద షోరూమ్స్ పైన ఓపెన్ చేయాలని సత్య భావిస్తుంది.
ఎక్కడెక్కడ ఉన్నాయండి మన తెలుగు రాష్ట్రాల్లో?
మన తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమలో ఇరవై నాలుగు షోరూమ్స్ ఉన్నాయండి. ఇది ఈస్ట్ గోదావరిలో ఒక షోరూమ్ మన కాకినాడలో ఓపెన్ చేసాము. వెస్ట్ గోదావరిలో ఇది ఫస్ట్ షోరూమ్ మాకు, ఏలూరు ఫస్ట్ షోరూమ్. సో ఇంకా ఫ్యూచర్లో మేము Bhimavaram, remaining east Godavari, west గోదావరిలో ఎక్స్పాన్షన్ చేస్తాం.
మీ జిల్ జిల్లాలోనే ఇదే ఫస్ట్ అండి?
గోల్డ్
వెస్ట్ గోదావరి జిల్లాలో ఇదే ఫస్ట్ షోరూమ్ అండి.
గోల్డ్ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుందండి?
గోల్డ్ కాయిన్ వాల్యూ రెండు వేల ఐదు వందల పైన ఉంటుంది, రెండు వేల పైన ఉంటుంది. అది ముప్పై వేల పైన కొన్న ఒక కస్టమర్కి మాత్రమే ఇవ్వబడుతుంది.
దసరా ఆఫర్లు ఏమైనా పెడుతున్నారండి?
ఆ దసరా ఆఫర్స్ అనౌన్స్ చేస్తున్నామండి. అది మూడో తారీఖు నుంచి మాకు ఇంకా మేనేజ్ దసరా ఆఫర్స్ మూడో తారీఖు నుంచి మాకు ఇవ్వబడుతూ ఉంటుంది.
కొంచెం చెప్పండి. ఫిఫ్త్.
ఏంటంటే ఇప్పుడు దాకా మాకు తమిళనాడులో రెండు వందల యాభై పైన షోరూమ్స్ ఉన్నాయి. ఏపీలో ముప్పై ఆరు షోరూమ్స్, ఇది ముప్పై ఆరో షోరూమ్ ఏలూరులో. ఇక్కడ ఏంటంటే మిక్సీ నుంచి, చిన్న మిక్సీ నుంచి పెద్ద టీవీ దాకా కూడా దొరుకుతుంది. Washing machines plus double door washing machines and side by side washing machines కూడా, ఫ్రిడ్జెస్ కూడా మాకు అవైలబిలిటీ ఉంటాయి. Top load and front load washing machines కూడా మేము అవైలబిలిటీ ప్రతి ఒక్కటి. ఇంకొకటి ఏంటంటే ముప్పై వేలు పై పైన కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి మేము గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వబడుతుంది. దాంతోపాటు డెబ్బై ఐదు ఇంచెస్ పైన కొన్న కస్టమర్కి ఒక హోమ్ థియేటర్ మేము ఉచితంగా ఇవ్వబడుతుంది. అలాగే ప్రతి ఒక్క దాని మీద, ఇది అని లేదండి, ప్రతి పైన కొన్న ప్రతి దానికి మేము ఒక ఎష్యూర్డ్ గిఫ్ట్ కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఇవాళ మాత్రమే ఉంటుంది. ఈ ఇవాళ దాకా మేము ఇవాళ ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా మేము ఈ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.